బర్త్డే పార్టీ అయిపోయింది. పిల్లల డ్రెస్సులు అంటే స్టిల్స్ కోసమని ఒక మూడు నాలుగు డ్రెస్సులు అయితే వేయించాను. ఇంకా అవి పిల్లలు కదా, చెప్పనక్కర్లేదు పిల్లలు ఎలా చేసుకుంటారో, అందుకని అక్కడక్కడ మరకలు అయితే ఉండిపోయాయి. వాటిని క్లీన్ చేయడానికి అయితే ఇలా అయితే అన్నీ ఒక చోట అయితే పెట్టేశాను. ఈరోజు అయితే బట్టల్ని మొత్తం ఉతికేసి రేపు అయితే ఐరన్ చేసేసి నీట్గా అయితే సర్దేసుకోవాలి. ఇంకా ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే లంచ్ వచ్చేసి అన్నము, తర్వాత పప్పు అయితే చేస్తున్నాను. పప్పుకైతే ఇలా అయితే ఫస్ట్ అయితే టమాటా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. సాటర్డే కాబట్టి ఇంకా యాజ్ యూజువల్ ఇంట్లో అయితే ఆఫ్టర్నూన్ టైంలో ఖచ్చితంగా అన్నం పప్పు అయితే చేసేస్తాను. ఇంకా నేను కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి నార్మల్ పప్పు చినక తినక చాలా రోజులు అవుతుంది. అందుకని అయితే పప్పు నాకు ఎర్రపప్పు అంటే చాలా ఇష్టం. కందిపప్పులో మా సైడ్ అయితే పప్పు బేలకూర ఇలా అనుకుంటాము. ఇక్కడ సైడ్ అయితే కందిపప్పు అని సపరేట్గా అయితే మెన్షన్ చేయాలి. ఇదైతే శనగపిండి శనగపప్పు అనమాట. దానిని కూడా కొంచెం తెప్పిస్తాను. ఎప్పుడైనా బేలకూర అట్లా చేసుకోవాలి అనిపించినప్పుడు అయితే నేను చేసుకుందామని అయితే తెచ్చుకుంటాను. ఇంకా ఇక్కడ తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ సైడు మా సైడు కొంచెం చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా కందిపప్పుని ఇలా ఫస్ట్ అయితే నేనైతే కడిగేసుకుంటాను. మనం కందిపప్పును వేసినాక వాటిని బాగా కడిగేసుకొని ఒకసారి తర్వాత మళ్ళీ నీళ్ళు పోసేస్తూ ఉంటాం. అలా పోయకుండా ఫస్ట్ అయితే కందిపప్పును కడిగేసినాక వాటర్ అన్నీ మొత్తం చల్లేసుకొని తర్వాత పప్పులేకి ఏమేమైతే ఐటమ్స్ వేసుకుంటామో వాటిని అన్నిటినీ వేసుకోవాలి. కారము, ఉప్పు ఉప్పు అంటే రుబ్బేటప్పుడు వేసుకుంటాం కాబట్టి ఉబ్బే ఉప్పు వేసుకునే అవసరం లేదు. కారము, పసుపు, తర్వాత జీలకర్ర వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, లేదనుకోండి లేదు. నేనైతే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ప అంటే పచ్చిమిరపకాయల పప్పే చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు ఎందుకో కారం పప్పు తినాలి, చాలా రోజులు అయింది ఇలా తినక అని అయితే ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కరివేపాకు, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసేసుకోవచ్చు. నేను ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, టమాటా, అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు, మా ఆయనకు పులుపు అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, కానీ ఇంకా నాకు పులుపు మరీ లేకుండా ఉన్నా లేకుంటే ఎక్కువ ఉన్నా ఇష్టం ఉండదు. నాకు కొంచెం లైట్గా అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకున్నాక తర్వాత వాటర్ పోసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయలు ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసేసుకోండి, అవి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేను కాకపోతే పోసి పెడతప్పుడు వేస్తాను కాబట్టి ఇప్పుడైతే వెయ్యను. ఇంకా నాకు కొంచెము ఆయిల్ పడి పడకముందే వేస్తాను, ఒక్క స్పూన్ కన్నా ఎక్కువ ఏమి వేయను. అంటే పప్పులోకి మాత్రం రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ మాత్రమే వాడతాను. ఒకటి ఇందులోకి, ఇంకోటి పోసుకైతే వాడేస్తాను. ఇలా పెట్టేసి రైస్ నానబెట్టేసుకున్నాను. ఒక వన్ అవర్ నానబెట్టేసుకుంటే చాలా స్మూత్గా అయితే రైస్ వస్తుంది. ఇంకా పప్పు కూడా రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ ఈరోజు సాటర్డే వ్లాగ్ కాబట్టి పొద్దున అయితే చిన్నోడు చాలా ఇబ్బంది పెట్టిండు, అసలు పడుకోలేదు, ఏడుస్తూనే ఉన్నాడు, దిష్టి తాకినట్టుంది. అందుకని అయితే కొంచెం ఆకలేసినట్టు అనిపించింది. ఇంకా అందుకని పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఇంకా స్టామినా ఉండట్లేదు అనమాట. కళ్ళు తిరుగుతున్నాయని ఇంకా చాయ్ పెట్టేసుకున్నాను, బిస్కెట్ కూడా తిన్నాను అనమాట. ఇక్కడైతే చూపించలేదు కానీ ఇంకా నాకు ఎప్పుడు హెడేక్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా అయితే చాయ్ బిస్కెట్ అయితే తింటాను. నాకు కొంచెం అట్లా తింటే రిలీఫ్ అనిపిస్తుంది ఎందుకో మరి. ఇంకా సింకులో గిన్నెలు లేకుండా చూసుకుంటాను, హెడేక్ సగం తక్కువ ఉంటుంది అనమాట. టైం వచ్చేసి ఆల్రెడీ వన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇంకా మా పిల్లలు పండుకున్నారు కాబట్టి కొంచెం దబదబా పనులు చేసుకుందామని అయితే అనుకున్నాను. అంతలోపు మా చిన్నోడు లేస్తాడేమో అని టెన్షన్తోనే ఇంకా బట్టలు అయితే బయటకు ఒక్కటి తీసుకుపోయి వేశాను. ఇంకా ఇక్కడైతే పప్పు అంటే మళ్ళీ పప్పు బయట బట్టలు ఉతుకుతుంటే మా ఆయన కరెక్ట్ టూ ఓ క్లాక్ అయితే వస్తాడు. మళ్ళీ వచ్చినప్పుడు బట్టలు ఇబ్బంది అవుతుందేమో అని అయితే పప్పు అయినాక రామేసి కూడా ఒకేసారి వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది అని అయితే ఇంకా ఇక్కడైతే పప్పు రామ్దామని అయితే ఈ పప్పు గుత్తిని అయితే రెడీ చేస్తున్నాను. మా చిన్నోడు పప్పు గుత్తితో ఒక రేంజ్లో ఆట ఆడతాడనమాట. పప్పు గుత్తిని అయితే గుత్తి ఒక చోట, కట్టెను ఒక చోట వాడేస్తాడనమాట. వాటిని వెతుకొచ్చేలోపు నా పనంతా అయిపోతుంది అనమాట. ఇంకా అందుకనే అయితే ఇంకా ఎక్కడైనా వేస్తాడేమో అని నేనైతే ఇంకా పప్పు గుత్తి ఇలా మళ్ళీ ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే కడిగేసుకుని పప్పు రామేసుకుంటాను. పప్పులోకి సరిపడ ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకున్నాకనే రాముతాను. ఒకవేళ మీకు అంటే పప్పు పప్పు బ్యాళ్ళు బ్యాళ్ళు ఉండకుండా కందిపప్పు అంటే కొంచెం మెత్తగా ఉండాలి అంటే ఒక నాలుగు విజిల్లు పెట్టుకుంటాను. లేదనుకోండి మా ఆయనకైతే గింజలు గింజలు ఉంటేనే ఇష్టంగా తింటాడనమాట. అందుకనే నేనైతే రెండు విజిల్స్ మూడు విజిల్స్ కన్నా ఎక్కువ పెట్టను. ఒకవేళ అంటే శిల్కల నుంచి పప్పును పండిస్తూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రము మినరల్ వాటర్ని వేసుకున్నారనుకోండి తొందర అయితే ఉడికేస్తుంది. నేనైతే కరెక్ట్ చూస్తానన్నమాట. ఎందులో ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ పప్పులో మాత్రం కరెక్ట్ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. లేకుంటే అంత మా ఆయనకు ఇంకా పప్పు చేయని ఇంకా కూడా రాదా నీకు అని అంటాడనమాట, ఉప్పు కరెక్ట్ లేకుంటే. అందుకు ఒకటికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా చూస్తాను టేస్ట్ కోసం, ఉప్పు సరిపడా సరిపోయిందా లేదా అని.
ఇలా పప్పు అంతా బాగా రుద్దేసుకోవాలి. రుద్దిన తర్వాత పప్పుని ఇలా ఒకటికి రెండు సార్లు, అంటే మా ఆయన గింజలు గింజలు ఉంటేనే చాలా ఇష్టపడతాడు, మెత్తగా అయితే అంత టేస్ట్ ఉండదు అంటాడనమాట. అందుకని అయితే పప్పు నేను ఎక్కువ విజిల్స్ ఏం పెట్టను, ఒక నాలుగు విజిల్స్ కూడా పెట్టాను అనమాట. రెండు విజిల్స్లోనే బంద్ చేస్తాను. ఒకవేళ మనం శల్కల నుంచి తెస్తాం కదా, ఆ పప్పునైతే ఒక ఆరు విజిల్స్, అది కూడా మినరల్ వాటర్ వేస్తే దబ్బునవుతుంది. చెప్పాను కదండి, మా ఆయనకు గింజలు గింజలు ఉంటేనే టేస్ట్ ఉంటుందంట, అందుకని అయితే నార్మల్గా గింజలు పెట్టమంటాడు. ఇంకా నేను చెప్పాను కదా, ఇవి ఫస్ట్ అయితే ఎల్లిపాయలు, మిరపకాయలు, వట్టి మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మిరియాలు వేసుకున్నాను, కొన్ని ధనియాలు వేసుకున్నాను. ఇవన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది, మనకు హెల్త్కి హెల్త్ అనమాట. ఈ బాండిని చూసి మాత్రం భయపడకండి, అమ్మ తల్లి ఇంకా ఇదే పెట్టుకున్నావా, వీడియోస్ చేసేటప్పుడు కూడా ఇలాంటివి పెట్టడం అవసరమా అని మాత్రం అనకండి. ఎందుకంటే నాకు ఇది కలిసి వచ్చిన బాండి అనమాట, అందుకని తీసే బుద్ధి అయితలేదు. కొన్ని కొన్ని మనం ఇష్టంగా పెట్టుకునే ఉంటాయి కదా, అందులో ఇదొకటే అనమాట. దీన్ని తీసేద్దామని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ కాకపోతే మనసు ఒప్పట్లేదు అనమాట. అందుకని అయితే పెట్టేశాను అలాగే. ఇది అంటే ఓన్లీ ట్వంటీ రూపీస్ బాండీ అనమాట. అందుకని అయితే ఇంకా నాకు కూడా ఈ బాండీ తెచ్చినాక కొంచెం కలిసి వచ్చిందనమాట. అందుకనే అయితే దీన్ని తీయకుండా అలాగే పెట్టుకున్నాను. మీరు మాత్రం కామెంట్స్లలో మాత్రం దొబ్బేయకండి ఈ బాండి గురించి. వీడియోస్లలో ఇలాంటివి పెట్టడం అవసరమా, ఈ బాండి అంత చిన్నది, ఇంకా ఏం లేనిది, అసలు పట్టుకోవడానికి కూడా లేదు అనేది మాత్రం వద్దు. మా చిన్నోడు లేసేసాడనమాట నా పప్పు తిరువాత పెట్టేలోపు. మా చిన్నోడు అన్నం పప్పు చేసే వరకే పెద్ద గొప్ప అనమాట. చిన్నోడు కూడా లేసిండు కాబట్టి ఇంకా వాడికి కూడా అన్నం తినిపిస్తే ఓ పని అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకా నాకు బట్టల బాధ, ఒక దెబ్బ దెబ్బ చేసేసుకోవచ్చు. పిల్లలు అన్నాక నేను ఒకటి అనుకున్న లోపు పప్పు అన్నం అయ్యే లోపు లేసేసిండు అనమాట. ఇంకా అందుకని బట్టలు పెట్టుకోవాలి. వీడికి కొంచెం తినిపించాను అనుకోండి ఆడుకుంటూ ఉంటాడనమాట. ఇక్కడ కొత్త కొత్త బట్టలు వాషింగ్ మిషన్లో వేయచ్చు కానీ పిప్పి పిప్పి అయిపోతాయి అన్నమాట. ఇంకా కొత్తవి ఎందుకు అందులో వేయడం అని అయితే వేయలేదు. వాడికి ఇంకా తినిపించి ఒకేసారి బట్టలకైతే పెట్టేసుకుంటాను. ఇంకా కొంచెం టెన్షన్ ఉండకుండా వాడు కూడా ఆడుకుంటాడు కాబట్టి.
ఈ సాంగ్ అయితే అంటే బట్టలు ఉతుకుతప్పుడు నాకైతే ఏదైనా ఉండాలన్నమాట. ఫోన్ ఎవరితోనన్నా నాకు ఇష్టమైన వాళ్ళతోన ఫోన్ అన్నా మాట్లాడాలి, లేదనుకోండి ఇంకా ఇష్టమైన సాంగ్స్ వినుకుంటూ పని చేస్తే ఇష్టం ఉన్న చోట కష్టం ఉండదని చెప్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. ఇంకా కొంచెం టెన్షన్ లేకుండా, ఆలోచనలు లేకుండా, మైండ్ రిలాక్స్డ్గా పాటలు వింటూ పాటలు పాడుకుంటూ ఇంకా నా పని అయితే నేను చేసేసుకుంటాను అన్నమాట. ఇంకా నా బట్టలు చూసారా, నా బట్టలు అయిపోయేలోపు మా పెద్దోడు కూడా లేచిపోయాడనమాట. టైం వచ్చేసి ఆల్రెడీ ఫోర్ థర్టీ అయిపోయింది. నేను పెట్టుకున్నది టైము కరెక్ట్ అంటే కరెక్ట్ రెండుకు అంటే టూ ఓ క్లాక్ పెట్టేసుకున్నా. ఇప్పటికి అయిపోయినాయి చిన్న చిన్న మరకలే, అంటే ఎక్కువ సబ్బు పెట్టకన్నట్ట సర్పులో నానబెట్టనట్ట అలా చేసేలోపు ఆ టైం అయితే పట్టేసింది. ఇంకా మధ్య మధ్యలో మా చిన్నోడు అయితే ఇల్లు చిన్నగా ఉండాలండి, అప్పుడే పిల్లలైనా అంటే ఒకే చోట ఉంటారనమాట. మొత్తం మా చిన్నోడైతే ఒక ముప్పై నలభై సార్లు కూర్చోబెట్టి లేపింటాడనమాట. ఒక చోట ఉండడు, మొత్తం ఇల్లంతా గరగర తిరిగేస్తాడు. ఎక్కడ జారి పడతాడో ఎక్కడ ఏం చేసుకుంటాడో అని టెన్షన్తో వాడిని చూసుకుంటూ చూసుకుంటూ ఆ పనులన్నీ చేసేలోపు చాలా టైం అయింది. బట్టలు అయితే మినిమంలో మినిమం నాలుగు గంటలు అయితే పట్టేసింది. కొత్త కొత్త కాబట్టి కొంచెం చూసుకొని ఉతికాను, అందుకే ఆ టైం పట్టేసింది. ఇంకా ఇక్కడైతే సాయంత్రం ఇంకా నాకు ఫైవ్ అయ్యింది. వాడికి మళ్ళీ కొంచెం బిస్కెట్ పాలు తినిపించాను. ఇంకా ఇక్కడైతే ఈ ప్లేట్ ఎందుకు చూపిస్తున్నాను అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే నాకు ఇష్టమైనది అనమాట గ్లాస్ ప్లేటు. ఇంకా దీనిలోనే రోజు తినేదాన్ని, కాకపోతే ఎంత ఇష్టపడ్డామనుకోండి అది తొందరగా పోతుంది అనమాట. ఇదే ఉదాహరణ, అది పగిలిపోయింది. నిన్న మొన్న ఫంక్షన్ ఉండే కదా, నేను అంతగా చూసుకోలేదన్నమాట. చిన్న చిన్న పిల్లలు, ఇంకా మా ఫ్యామిలీ వేరే అంటే రిలేషన్లో చాలామంది వచ్చారు. అప్పుడు ఇంకా ఎవరి చేతిలో అది బలైందో తెలియదు కానీ, అందుకే దేని మీద ఇష్టం ఎక్కువ పెంచుకోరాదు. అది ఇష్టం పెంచుకున్నాం అనుకోండి అలానే అయిపోతుంది అన్నమాట. ఏదైనా అతిగా ఇష్టపడరాదు, అతిగా ఎక్కువ ఇష్టపడితే పోతుంది అంటారు కదా, అందుకే ఆ ప్లేట్ పోయిందేమో. నాకైతే ఏడ్చేసాను ఫస్ట్ చూసినప్పుడు. ఇంకా దాన్ని పాడేయలేక ఇంట్లో పెట్టుకోకూడదు, గాజు ఏవైనా పగిలిపోయినా చైర్స్ రబ్బర్వి ఏమైనా పోయినా నాకు ఇంట్లో ఉంటే అది దరిద్రం అనే ఫీలింగ్ వస్తుంది కాబట్టి లాస్ట్లో చివరిగా దానికైతే ఒక సెండ్ ఆఫ్ వీడియో పెడదామని అయితే దాన్ని కూడా తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఇంకా గిన్నెలు అయిపోయింది, ఇల్లు ఊడవడం అయిపోయింది. ఇప్పుడైతే బట్టలు ఇంకా ఈ ఒక్కటి మడకలు చేశాను అనుకోండి. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కడ పనులు అక్కడనే ఉంటున్నాయి, అందుకనే పెండింగ్ పెట్టుకున్నట్ట ఎంత లేట్ అయినా ఏమైనా కానీ ఖచ్చితంగా అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా అక్క వాళ్ళందరూ వెళ్ళిపోయాక గిన్నెలు అవన్నీ తోమేసి ఇల్లు కొంచెం సర్దేసి వెళ్ళిపోతాంలే పాప, నీకు పిల్లలతోనే అంత ఇబ్బంది అవుతుంది, అసలు తినిస్తలేరు కూడా, నే మేము చేసి వెళ్తాం అది ఇది అని అన్నారు. ఇంకా ఆడికైనా రెండున్నర అయిపోయింది వాళ్ళు తినడానికి, వాళ్ళే చేసుకొని వాళ్ళే తిన్నారు. మళ్ళీ గిన్నెలు కూడా తోమిస్తే ఇంకా బాగుండదులే అబ్బా, ఇంకా ఎంత చేసినా మరి చేస్తున్నారని అతిగా కూడా చేయించరాదు కదా. నేను వెళ్ళినాను అనుకోండి ఒక్క పని ఇట్లా గ్లాస్ కూడా పక్కకు పెట్టాను అనమాట. అలా చూసుకుంటారు నన్ను. వా అంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్తే. నేను ఈడికి వచ్చినాక నేను ఏమీ చేయను, ఈడైనా మా అక్క వాళ్ళు మా వదినమ్మనే చేసేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా అందుకనే ఇంకా తిన్నారు. మళ్ళీ బస్ టైం అవుతుంది కదా, బస్సులు ఇప్పుడు ఫ్రీ అంటే ఏమంటారు ఆధార్ ఫ్రీ అయినందుకు బస్సులలో అయితే జనాలు పట్టరండి. నిజంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా కకృతితోనే ఆధార్ ఫ్రీనే కదా వెళ్ళిపోవచ్చులే హాయిగా అని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. నిజంగా చెప్తున్నాను, నేను ఒక్కసారి వెళ్ళి వచ్చేలోపు అబ్బా ఇంకోసారి అసలు జీవితంలో బస్ ఎక్కరాదని అయితే అనిపించింది. మా ఆయన ఆడికి ఆఖరికి అడుక్కున్నాడు అనమాట, ఏమొద్దులే నేను కార్లో దించేసి వస్తా, లేదనుకో డ్రైవర్ని ఇచ్చి పంపుతా, ఎందుకు ఇబ్బంది పడుకుంటూ పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళడం అని. అది కూడా పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా బస్ జర్నీ అయితే చూసేయండి. నిజంగా ఆధార్ ఫ్రీ అలాంటివి మాత్రం ఎక్స్పెక్ట్ చేసుకోకండి. నిజంగా నూకులాడుకుంటా కొంతమంది అయితే కొట్టేసుకుంటున్నారు కూడా. ఇంకా అలా ఆధార్ ఫ్రీ అన్నందుకు కండక్టర్లకు డ్రై డ్రైవర్లకు కూడా చీప్గా అయిపోతున్నాము అన్నమాట. ఆ పైసలు పెట్టుకొని పోతే ఏముంటుందో ఏమో తెలియదు కానీ మనము కకృతి అంటే మరీ దారుణంగా చేసేస్తామన్నమాట. ఈ నుంచి గీడికి పోవడానికి కూడా బస్ ఎక్కి డ్రైవర్లకు కండక్టర్లకు వాళ్ళకు కోపం తెప్పిస్తున్నారు. ఏదైనా లిమిట్గా ఉంటేనే బాగుంటుంది, అతిగా ఉంటే అది బూడిదప్పాలు అన్నట్టుగానే అలానే అయిపోతుంది అనమాట సిచ్యువేషను. కొంచెం అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు మాత్రమే నేనైతే చెప్తున్నాను, ఎవ్వరు తప్పుగా అయితే అనుకోకండి. ఎందుకంటే బస్సులలో చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేసుకుంటా, కొట్లాడుకుంటా, తిట్టుకుంటా, తన్నుకుంటా కూడా వెళ్ళే వాళ్ళను నేనైతే నా జర్నీలో అయితే చూశాను. నిజంగా ఇంకోసారి నేను మాత్రము బస్సులో మాత్రం అస్సలు వెళ్ళకూడదని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే నా పిల్లలతో నా అస్సలు దిగడానికి కూడా నేనైతే ఏడ్చేస్తానేమో అనే ఫీలింగ్ వచ్చింది. ఎవరో ఒక అన్న మహానుభావుడిలాగా వచ్చి నాకైతే కొంచెం హెల్ప్ చేసిండనమాట. ఇంకా చెప్పాను కదా, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పనులు అస్సలు పెండింగ్ పెట్టుకుంటలేను. ఎందుకంటే పెండింగ్ పెట్టినవి పెండింగ్లోనే ఉంటున్నాయి. ఎంత చేద్దామని తీ ముందుకు వెళ్ళినా అయితలేదనమాట. అందుకని ఎప్పటి పనులు అప్పుడైతే కంప్లీట్ అయితే చేసుకుందామని మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాను. పిల్లలు ఏడ్చినా ఏం చేసినా వాళ్ళని ఎలాలోక ఓదార్చి అయితే ఇందాక నేను మొత్తం బట్టలన్నీ మడకలు చేసేసాను కదా, వాటిని అన్నిటినీ ఎవరి సెల్ఫ్లో వాళ్ళకైతే సర్దిద్దామని అయితే ఆ కవర్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ మా పిల్లల బట్టలండి. దుమ్ము బారుతాయి అని అంటే బీరువాలో నా చీరలకే ప్లేస్ లేక ఇంకా బయటనే పెట్టేస్తున్నా పిల్లలవి. అంటే వాళ్ళవి ఒక పాయింట్ టీ షర్టే కదండి, ఇంకా అందుకని అయితే బయటనే పెట్టేస్తున్నా. ఇంకా నా చీరలే పట్టట్లేదు, మ్యాక్సిమం నా చీరలు కూడా ఇక్కడనే పెట్టేసుకున్నా. ఇంకా పిల్లలు మెయిన్గా కొత్త కొత్తవి అంటే మాత్రమే పెడుతున్నాను, ఇంకా నార్మల్ అన్నీ బయటనే పెట్టేశాను. రేపు అయితే అన్నీ అయితే సర్దేసి లోపలనే పెట్టాలి, ఎందుకంటే ఇంకా అవి చాలా కొత్త కొత్తగా ఉన్నాయి, ఒక్కసారి వేయించాను కాబట్టి. ఇంకా ఇప్పుడు ఫెస్టివల్స్ అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఫెస్టి పండగ అయిపోయింది అనుకోండి, ఇంకా అన్ని ఫంక్షన్స్ అవి ఇవి స్టార్ట్. సంక్రాంతి పండగ అయిపోయింది అనుకోండి, ఆల్మోస్ట్ ఇంకా పెళ్ళిళ్ళు అన్నీ అయితే వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ మా పెద్దోని బర్త్డే ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా మనము ఉతకడం ఎంత నీట్గా ఉతికినా ఆరేసే విధానాన్ని బట్టి అవి ఐరన్ లాగా అయిపోతాయి అన్నమాట. అందుకని అయితే నేను ఉతికి ఉతికిన వెంటనే నీట్గా అయితే ఆరేస్తాను. వాటిని తీసుకువచ్చి వెంటనే ఐరన్ చేసేసామనుకోండి, పది నిమిషాలలో క్లీన్గా అయిపోతుంది అనమాట. ముడతలు ముడతలుగా ఆరేసామనుకోండి, దాన్ని ఐరన్ చేయడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి నేను ఆరేసేటప్పుడే నీట్గా అయితే ఆరేస్తాను. ఈ వ్లాగ్లో అయితే ఇవన్నీ చూపించానండి. రేపటి వ్లాగ్లో ఐరన్ది చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేయండి.